క్రీస్తు నామములో అందరి హృదయపూర్వకమైన వందనాలు. రెండు వేల ఇరవై నాలుగు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. క్రిస్మస్ ద్వారా దేవుడిచ్చే సంతోషం, సమాధానం, రక్షణ, ఆరోగ్యం అందరూ సమృద్ధిగా పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. Advance happy and blessed new year two thousand twenty five. దేవుని కృప మనకి తోడే ఉండును గాక.
అందరికీ శుభాకాంక్షలు. క్రిస్మస్ సందర్భంగా అందరి జీవితాల్లో మంచి జరగాలని మరి ప్రభు అయిన యేసుక్రీస్తుని మేము ప్రార్థిస్తున్నాము. అలాగే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. నూతనంగా రెండు వేల ఐదు సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాం. Thank you.
మీ కుటుంబ సభ్యులకు క్రిస్మస్ శుభాకాంక్షలు and advance happy new year.
ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరపు క్రిస్మస్ శుభాభివందనాలు and advance happy new year. దేవుడు అందరినీ ఆశీర్వదించును గాక. ఆమేన్.
Praise the lord అందరికీ. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. అలాగే advance happy new year. Thank you.